మాసంలో ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలు మంచిగా ఉండాలని చెప్పేసి, అంటే సౌభాగ్యంగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు రీసెంట్ డేస్లో చూస్తుంటే అక్రమ సంబంధాలు పెట్టేసుకొని కొంతమంది మహిళలు వీరు వచ్చేసరికి మొగుళ్ళ ప్రాణాలు తీస్తున్నారు. ఇది దీనిపై మీరు ఏమంటారు?
భారతదేశంలో ఎప్పుడు కూడా సాంప్రదాయమైనటువంటి దేశం. ఈ దేశంలో ప్రతి స్త్రీ కూడా ఒక అమ్మవారు స్వరూపమే. కొంతమంది ఉంటారండి స్త్రీ నాంచి బుద్ధిమని, స్త్రీ బుద్ధి ఎప్పుడు మారుతుందో వాళ్ళకు కూడా తెలియదు. అంటే నేను స్త్రీలు అందరినీ అంటలేదు, ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. కొంతమందికి ఎందుకో ఒక్కోసారి ఆ బుద్ధి ఎందుకు పుడుతుందో అర్థం కావట్లే. అందరూ అట్లా ఉండరు, అందరూ ఇట్లా ఉండరు. స్త్రీలు సౌభాగ్యం కావాలంటే, అంటే సౌభాగ్యం అంటే ఏంటండి? పసుపు కుంకుమ ఉంటే సరిపోదు, మొత్తం కూడా సౌభాగ్యం అంటే ఇంట్లో ఆనందం ఉండాలి. ఇంట్లో ఆనందం అంటే ఏంటంటే చక్కగా ఆడపిల్ల తిరుగుతూ ఉండాలి, భర్త పిల్లగాళ్ళు చక్కగా ఆడుతూ పాడుతూ నవ్వుతూ హుషారుగా ఉంటే అది సౌభాగ్యమే. అంటే నీకు సౌభాగ్యం కావాలంటే మీకు ఎవరు బాగుండాలంటే మీరు ఒక్కళ్ళు బాగుంటే చాలదు, మీతో పాటు భర్త పిల్లగాళ్ళు కూడా బాగుండాలి. అంటే ఒక ఇల్లు కట్టుకోవటం, సమయానికి భోజనం చేయటం, పని చేయటం, కష్టపడి మొగుడు కష్టపడి పనిచేసి డబ్బులు ఇస్తే ఆ యొక్క ఇంట్లో ఇల్లాలు అన్నీ సమకూర్చి వండి పెడుతుంది. ఇది శాస్త్ర సమ్మతం, ఎవరైనా కాదనరు దాన్ని. ఇప్పుడు కాలమాన పరిస్థితులు బట్టి కూడా అందరు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, మగవాళ్ళు కూడా సంపాదిస్తున్నారు. ఎక్కడ చాలంటే డబ్బులు ఎవరికి కూడా. కాబట్టి ఇంకా సంపాదించాలి తపన, ఉన్నదాంతో సంతృప్తి పట్ల ఎవరి వల్ల కావట్లే ఈ రోజుల్లో. కానీ అసలు నిజమైన స్త్రీ ఎట్లా ఉంటుందో తెలుసా అండి? మహారాణిలాగా ఉండాలి ఇంటికి. మహారాణికి ఎట్లుండాలి అనేది పాయింట్ ఇక్కడ. సాంప్రదాయబద్ధంగా గల స్త్రీ ఎట్లా ఉండాలంటే భర్తని మహారాజుని చేసి తను మహారాణిలాగా ఉండాలి. ఇది గొప్పతనం. కాబట్టి ఎప్పుడు కూడా భర్త ఆయన ఎట్లయినా ఉండని, పిచ్చోళ్ళలాగా ఉండని, మంచివాళ్ళలాగా ఉండని, అందరూ ఒక రకంగా ఉంటారు కదండి, కొంత అవిటి వాళ్ళలాగా ఉండని, ఎట్లయినా ఉండని కాక ఆయన మహారాజు చేసి మహారాణిలాగా ఉండాలి. మీకు ఆ పేరు వెంటనే వచ్చేస్తుంది. ఎందుకంటే భర్తను మంచి చూసుకుంటుందమ్మా, అందుకనే ఇప్పుడు ఇవి మహారాణిలాగా ఉంది అంటే ఇంట్లో యొక్క లోగుట్టు బయట చెప్పుకోకుండా ఏం జరిగినా కూడా మనలో మనం దాచుకుంటూ ఉంటేనే గొప్ప స్త్రీ అనబడుతుంది.
మరి ఈ కాలమాన పరిస్థితులు బట్టి ఇది కలియుగం, మాయ. ఎవరు ఎవరు చెప్పినా వినట్లే ఈ రోజుల్లో. ఎన్నో మీడియాల్లో ఎన్నో దాంట్లో చూస్తున్నాం మనం. కొన్ని కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఒక ఆమె భర్తని ఆ నదిలో దోసేసింది. వాడు లబోదిబోమని కూడా కింద పడ్డాడు, పైకి వచ్చాడు మంచిగా. మరి అది ఎంతవరకు అది ఫేకా నిజమా అనేది తెలవట్లే ఎవరికి. మరి ఇప్పుడు రీల్స్ కూడా చేస్తున్నారు. అటువంటి రీల్స్ తప్పు. ఎందుకంటే మొన్న రీల్ చూసే నేను, పెళ్ళి కావాలంటే ఏం చేయాలంటే పెళ్ళైన విషయాలు ఎవరితో లేచిపోవాలంటున్నారు. ఈ విషయాన్ని నేను చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు, కానీ రీల్స్లో వస్తుంది అంతా కూడా. ఇది కరెక్ట్ అయిన పని కాదు. భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా ఉండాలి. ఎందుకంటే ఒకళ్ళొకళ్ళు చంపుకోవటం, భర్తని భార్య చంపకూడదు, భార్యని భర్త చంపకూడదు. ఇద్దరు క్షేమంగా ఉంటేనే వాళ్ళందరూ వేరే వాళ్ళకి మంచి చెప్పడానికి ప్రయత్నించాలి. జీవితం పోతే వస్తుందా అండి ఎవరికైనా? ఏం సుఖం చెప్పండి ఎట్లా? ఒకళ్ళొకళ్ళు చంపుకోవటం, ఒకళ్ళొకళ్ళు ఇది చేసుకోవటం, బనాయించుకోవటం. స్త్రీని ఎంత గౌరవించాలి మనం? ఆ గౌరవింపబట్టం కూడా స్త్రీకి హక్కే అది. మరి ఆ హక్కును ఆవిడ కాపాడుకోగలగాలి. చాలామంది ఆడవాళ్ళు కూడా ఈ విషయాన్ని చాలామంది ఖండిస్తున్నారు. ఎందుకంటే చేస్తున్నారు మీరందరూ కూడా? కొంతకాలం వరకట్న వేధింపులని ఆడవాళ్ళు బలన్నారు, మరి అప్పుడు ఏం సమాధానం చెప్తారు అని వీళ్ళు కూడా క్వశ్చన్ చేస్తారు. మాకట్ట చేయలేదా అంటారు. ఇవన్నీ రాంగ్, తప్పు. సాంప్రదాయమైనటువంటి దేశంలో మనం ఒకళ్ళకి చెప్పగలగాలి, వేరే వాళ్ళకి. మనమే ఇట్లా చేస్తుంటే వేరే వాళ్ళు ఎట్లా వస్తారో చెప్పండి. నిర్మోహమాటంగా చెప్తున్నా, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. మనసులో కలిసే పెళ్లి చేసుకున్నారు, కావాలని చెప్పి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇటువంటి చేయటం అనేది చాలా తప్పు పనులు. మగవాళ్ళు చేయకూడదు, ఆడవాళ్ళు చేయకూడదు. సౌఖ్యంగా సుఖంగా ఉండాలి, ఉంటేనే చాలా మంచిగా ఉంటుంది. పిల్లగాళ్ళు ఏం కావాలండి మరి? పిల్లగాళ్ళకి మీరు చేసే పని పిల్లగాళ్ళు కూడా చేస్తారుగా. ఫ్యూచర్ ఆలోచించాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా అత్త కోడలు ఉంటే మా అత్తగారు అట్ట చేస్తుంది, మా అత్తగారు అట్ట చేస్తుంది అంటారు. మరి రేపొద్దు నువ్వు అత్తగారు అయినప్పుడు నీ కోడలు అంటుందన్న అనదన్న నమ్మకం ఏంటి? ఇది కూడా పాయింటే కదా. మీరు తప్పుగా భావించమాకండి, ఉన్న పాయింట్ వైజ్ చెప్తున్నా నేను.
ఏదైనా మనం మంచిగా ఉంటే ఎదుటోడు మంచిగా ఉంటాడు. మనం కొంచెం మరి డ్రామాలు ఆడితే వాళ్ళు కూడా ఆడతారు. మరి అన్నీ కరెక్ట్ కాదు. సౌమ్యంగా మాట్లాడటం నేర్చుకోండి. సౌమ్యంగా అసలు ఏమైనా విషయం ఉంటే కనుక కూర్చొని మాట్లాడుకొని చక్కగా, ఏ నాకు ఇట్లా కావట్లేదు, ఇగో ఈ విధంగా ఉంది నాకు, మరి మొగుడికి తక్కువ సంపాదన ఉంటే నేను హైఫైగా ఉండాలంటే ఎట్లండి, ఉన్నదాంట్లో సర్దుకుపోవాలి. అంటే ఆడదానికి భూదేవి కొన్నంత ఓపిక ఉండగలగాలి. అట్టనే మగవాడు కూడా సంపాదించి ఆడదాన్ని సుఖపెట్టగలగాలి. అప్పుడైతేనే కరెక్ట్గా ఉంటుంది. అంతేగాని ఇటువంటివి లోకం ఉపేక్షించదు. కాబట్టి అందరూ మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మంచిగా ఉండాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు, అందరూ మంచిగా ఉండాలి.